Varalakshmi Sarees మంచి కలెక్షన్తో మీ ముందుకు వచ్చేసానండి. హాయ్ ఫ్రెండ్స్, ఇవన్నీ కూడా కంచి బార్డర్ పట్టు శారీస్ అండి. మంచి కలెక్షన్లో తెప్పించేశాను. వీడియో లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. ఒక్కోసారి అయితే ఓపెన్ చేసి చూపిస్తాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయొద్దండి. మంచి రీజనబుల్ ప్రైస్లో ఇస్తున్నామండి. ఇప్పుడు కలర్స్ కాంబినేషన్ చూసేద్దాం. ఈ కలర్ వచ్చి పింక్ కలర్ కాంబినేషన్లో వస్తుందండి. శారీ అయితే చాలా బాగుంది, చాలా స్మూత్గా ఉంటుంది. ఇది వచ్చి బ్లూ కలర్ అండి, రాయల్ బ్లూ కలర్ కాంబినేషన్లో వస్తుంది. ఈ శారీ వచ్చి బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి, చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అయితే. ఈ శారీ వచ్చి రెడ్ కలర్ కాంబినేషన్లో వస్తుందండి. ఈ శారీ వచ్చి బ్లూ కలర్ అండి, చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అయితే, స్కై బ్లూ కలర్ కాంబినేషన్లో వస్తుంది. ఈ శారీ వచ్చి లైట్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో వస్తుందండి. ఈ శారీ వచ్చి యాపిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో వస్తుంది. ఇప్పుడు ఒక శారీ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను. ఈ కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి, బాటిల్ గ్రీన్. శారీ మొత్తం కూడా ప్రింట్ కాదండి, బుటా అనేది వస్తుంది. ఇది వచ్చి పళ్ళు అండి, పళ్ళు వచ్చేసి పింక్ కలర్ కాంబినేషన్లో ఇచ్చేసారు. బ్లౌజ్ కూడా పింక్ కలర్ కాంబినేషన్లోనే వస్తుందండి. శారీ మొత్తం కూడా బుటా అనేది వస్తుంది. డిజైన్ అయితే కొత్త డిజైన్లో తెప్పించామండి. ఓన్లీ థౌజండ్ రూపీసే పడుతుందండి శారీ వచ్చేసి. కేవలం వెయ్యి రూపాయలకి ఆల్ ఇండియా ఎక్కడికైనా సరే ఫ్రీగా కొరియర్ అనేది చేయబడుతుంది. ఇప్పుడు బ్లూ కలర్ శారీ కూడా ఒకటి ఓపెన్ చేసి చూపిస్తానండి. క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి, చాలా స్మూత్గా ఉంటుంది. ఫంక్షన్కైనా కట్టుకోవచ్చు, పార్టీ వేర్ అయినా కట్టుకోవచ్చు అండి. వేసి పళ్ళు అండి, పళ్ళు వచ్చి గ్రీన్ కలర్ కాంబినేషన్లో ఇచ్చేసారు. వీటిలో మీకు ఏదైనా శారీ కావాలంటే ఇక్కడ డిస్ప్లే అవుతున్న వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టిన ఫ్రెండ్స్, అవైలబిలిటీ చెక్ చేసి మీకు పంపిస్తానండి. క్యాష్ ఆన్ డెలివరీ మాత్రం ఉండదండి, ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేయాల్సి ఉంటుంది. See in the next video friends. Thanks for watching. Video ఎట్లా ఉందో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి.